ఆగండి ఆగండి ఆ పక్క పోలే గుడు ఉండదే అందుకేనా నువ్వు వచ్చేసినావా ఆ ఉంటే కొంచెం దూరంగా వెళ్లి ఉమ్మేయాలి లేదా కుప్పతొట్టిలో ఉమ్మేయాలి లేదంటే ప్లాస్టిక్ సంచిలో ఉమ్మేసి స్టేపుల్ చేసి జేబు రాకుండా భద్రంగా తీసుకెళ్ళి చెత్తకుండిలో పడేయాలి మనుషులు ఉమ్మేసి జేబులో కొట్టుకుంటూ పోలా రోడ్లో ఇలా ఉమ్మేయడం తప్పు ఇదే మీ ఇంట్లో అయితే ఉమ్మేస్తారా యాగదానికి వస్తా ఉంటే మనిషి ఉమ్మకుండా పుడుచుకుని పోకుండా మగ రెండు వేసుకుని ఓడియలు పెట్టుకునేలా ఉన్నావా ఎవడి అట్లీస్ట్ ఒక సారీ చెప్పొచ్చు కదా చెప్తాం సారీ పూరి కక్కుస్లో దూరి బాగా పంతులే మనిషికి మనిషి మళ్ళీ తెచ్చుకోవద్దు ఏమయ్యా ఆటో పసుపు కింద దాటి వెళ్తున్నావే ఎదురుగా వచ్చే వాళ్ళకి దారి వద్దేమిటి చూడు చూడు నిన్ను చూసి ఇంకో ముగ్గురు నలుగురు వెళ్తున్నారు చూడు హలో ఎక్స్క్యూజ్ మీ అందరూ చదువుకునే వాళ్ళే కదా మీరు ఇలా ట్రాఫిక్ రూల్స్ మీరచ్చా చెప్పండి మీరు ఇలా దారికి అడ్డుగా ఉంటే అటు వాళ్ళు ఇటు రాలేక ఇటు వాళ్ళు పోలేక ట్రాఫిక్ జామ్ గ్రిడ్ లాక్ అవుతుంది హలో ఆఫీస్ టైం ఉందయ్యా లేట్ గా వెళ్తే లాస్ అప్పే నువ్వు ఇస్తావా పీక్ అవర్ అంటే సంగతి గుర్తుండద్దు ఒక హాఫ్ అవర్ ముందు బయలుదేరి ఉండాలి ఆ నువ్వు లైన్ లోనే వెళ్ళు సాయంకాలం అవుద్ది అలాగే తిరిగి ఇంటికెళ్తూ గానీ ఎవరైనా పొద్దున వచ్చి టార్చర్ చేస్తున్నావు

కూర్చుంది కూర్చుంటే బస్సుకుపోయి ఉంటాయి ఆ బ్రేక్ వైర్ బిల్లు ఇవ్వు ఫ్యాక్టరీకి పంపిస్తాను రీప్లేస్మెంట్ వస్తే తీసుకువెళ్ళు నేను చచ్చిపోయి ఉంటే రీప్లేస్ చేస్తారా చావ్వలేదు కదా

ఈ షాప్ లో వస్తువులు కొరకండి అన్ని సబ్స్టానెట్ కేబుల్స్ ఐఎస్ఐ పొందరా అవదో అవదో దేని క్వాలిటీ లేదు ఎవరు ఇచ్చే డబ్బుకి తగిన వస్తువులు ఇవ్వడం లేదు. అదికరం మన ఇండియన్ ప్రొడక్ట్స్ కి ఫారెన్ మార్కెట్ లో విలువ లేదు. ఇలా తొడువాయా? నీ లెచ్చ రాపో. నా బిజినెస్ చాడు కొట్టకు. పోవుతల్కి. హలో క్యూలంటి ఇదర్ కేమటే యాక్ ఇదర్ ఉన్నా మంది ఉన్నా క్యూ ఏస్ క్యూ ఫస్ట్ కప్పు దిగుతారు దిగాలై కుతారు. ఏయ్ మిగ తొందర ఇంత దరా హైకోట్ కొటిబడి ఫుట్బాల్ నా నిచ్చొకండి డేంజరస్ హలో లోపల గరెండి అలవాట్లేదు ఆ ఎక్స్‌క్యూజ్ మీ మెడికల్ కాలేజ్ కో టికెట్ టిచేస్తారా ఎక్కటేంది బకెట్ ఏదత్త ఏయ్ దరవేయా రాము రాము ఇక్కడ కూర్చో నేనా కూర్చో లేడీస్ జెంట్స్ కూర్చోకూడదు లేడీస్ వస్తే లేవచ్చు కూర్చో ఏం పని చేస్తున్నారు హలో మిమ్మల్ని మీ పాటికి మీరు అమ్మాయి వెనకాల నుంచి దుశ్చర్యలు చేస్తున్నారు అషిట వెళ్ళండి ఇప్పుడు నేను ఏం చేశానయ్యా అమ్మాయి నడు మీద చేయలేదా మీరు చాలా ఊరుకోవయా నేను చూస్తే ఇట్స్ ఎంబారసింగ్ నో నది నీ లవ్ వదిలేయకూడదు హలో సార్ ఒక్కడు కూడా పట్టించుకోరే ఏమిటని ఎవరు అడగరా లేడీస్ మృతుకోవడానికి బస్ లో వస్తుంటారు ఎవరు ఎవరండి ఇరుగో వీరే ఆయన బస్ అన్న బ్రేక్ వేసేప్పుడు తిరిగేప్పుడు చేతులు ఆడుతుంటాయి ఏ పంతులు సీటింగ్ పెడుతున్నావా ఎవటి పోలే అనుకుంటుంటే చేసుకుంటున్నారు నదిరి మీరు అసభ్యంగా ప్రవర్తించారా లేదా చెప్పారు ఆహ్లాగ చెప్పు అయ్యో కొట్టకండి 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 తప్పు చట్టాన్ని మంచిదలో తీసుకోకూడదు డ్రైవర్ బస్సులో పోలీస్ స్టేషన్ పోనీవు ఇక్కడ సంతకం చేయి పది రోజుల్లో ఒక సమయం వస్తుంది మెజిస్ట్రేట్ కోరిక వచ్చి డిపాజిషన్ ఇస్తే ఈతనే కస్టడీలో ఉంచుతారు లేదా ఫైన్ వేస్తారు మీరు వెళ్ళండి నేను చూసుకుంటాను థ్యాంక్ యూ సార్ నేను ఇంతవరకు పోలీస్ స్టేషన్ తప్పు నేరస్తులు కొట్టే హక్కు పోలీసులకి లేదు ఇతని కస్టడీలో వచ్చి మెజిస్ట్రేట్ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే చాలు డోంట్ ఓవర్ డూ జాబ్ మరి ఎందుకు సార్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు ఏదైనా గుడికి తీసుకెళ్ళొచ్చుగా దిస్ ఇస్ అన్వాటెడ్ స్టేట్మెంట్ ఇల్ రెలవెంట్ కరెంట్ సిచువేషన్ మీకు నమస్కారం చాలు వెళ్ళండి మరి మిమ్మల్ని కొడితే నాతో చెప్పండి నేను చూసుకుంటా వదలండి సార్ ఎన్నారుగా నా మీరు సీఏ కొడదని మళ్ళీ లాయర్ గారు అన్నారు మధ్యాహ్నం బిర్యానీ రెడీ చేయండి నందిని

తర్వాత కేసు ఎవరు వాదించేది రామానుజం అండి ఏ రామానుజం రూల్స్ రామానుజం అండి వాట్ ఈస్ యువర్ ప్లే క్లుప్తంగా చెప్పండి వీరు మిస్టర్ పాపారావు ఈ ఊళ్ళో వీరికి మొత్తం పది ఇళ్ళు ఉన్నాయి ఒక్కొక్క దాంట్లోనూ అగ్గిపెట్టేలాగా కింద మీద ఇరవై పోర్షన్లు కట్టి అద్దెలకిచ్చి అన్యాయంగా సంపాదిస్తున్నారు నా క్లయింట్ ఈ జయలక్ష్మమ్మ గాంధీనగర్ ఉన్న వీరింట్లోనే అద్దెకుంటున్నారు మూడు వందల చదర పొడుగులు నా ముక్కలు పీట సైజ్ పోర్షన్కి కి రెండు కంట్రోల్ ఆర్మ్స్ ప్రకారం ఆరు వందలు తీసుకోవాలి కానీ వీరు రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు ఇప్పుడు ఇంకో వంద పెంచారు కూడా ఒక యూనిట్ కరెంట్ రెండున్నర కానీ వీరు నాలుగు రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు పాపం ఈవిడ భర్త కూతురు కొడుకు నలుగురు కలిసి సంపాదించే దాంట్లో మూడొంతులు అద్దెకే వెళ్లిపోతుంది మిగిలిన కాస్తలోనే రేషన్ కొట్టు బియ్యంతో చారుతో కూరతో ఒక్క గ్లాసు పాలతో అర్ధాకలితో జీవిస్తున్నారు అయ్యా నేను కూడా రోజు కూలీ చేసుకుని కష్టపడి పైకి వచ్చిన నేను పడ్డ కష్టం జనం పడకూడదనే ఎక్కువ పోర్షలు కట్టి తక్కువ అద్దెకిచ్చి ఓ సమాజ సేవలు చేస్తున్నారయ్యా నేను ఆరు చెప్పినట్టు రెంట్ కంట్రోల్ మీరు పది పైసలు కూడా తీసుకోలేదయ్యా వేరు అద్దె ఎక్కువ తీసుకున్నందుకు రుజువుగా రసీదు ఏమైనా ఉందా రసీదు లేదండి చీటీలో రాసిచ్చారు అచ్చు వేసిన బిల్లు రెవెన్యూ స్టాంప్ సిగ్నేచర్ లేకుండా ఈ చీటి ముక్క ఎవిడెన్స్ ఎలా కన్సిడర్ చేస్తాం రానర్ వీళ్ళే ఇష్టానికి ఏదో కమెంట్ ఫిల్అప్ చేసి తీసుకొచ్చుండొచ్చుగా మన దేశంలో అర్థ వసూలు చేసే వాళ్ళు ఎవరు సవ్యంగా రసీదు ఇవ్వడం లేదు ఇటువంటి చీటి ముక్కలు ఇవ్వరానర్ వీటికి న్యాయస్థానం ఒప్పుకోదు కేస్ డిస్మిస్ తర్వాత ఎవరయ్యా మాణిక ఆరంభించే ముందే అన్నానా ఓడిపోయే కేసు వదిలే అని రెండు వేల రూపాయలు నేను ఇస్తా అన్నా తీసుకుని ఉండొచ్చుగా బతకడం తెలియని జన్మయ్య అనేది వద్దు అన్నావు ఏమైంది ఇప్పుడు అన్నిటికీ కలిపి యాభై వేలు ఖర్చు చేయాల్సి వచ్చిందే అటువంటి పని చెయ్యొద్దయ్యా నీకు పెంచుతానా అమ్మా అది మిగతా వాళ్ళకి నువ్వే నీ సామాన్ అన్ని తీసిపోయి గారి ఇంట్లో ఉండు ఇతన్ని చంపేయాలి లేదా మేం చచ్చిపోవాలి మీరంత మాట అనకండి పైకోట్లో అపీల్ చేద్దాం ఇక అంత ఓపిక లేదు వదిలేయండి పోరాడే వరకు పోరాడు చూస్తాం కుదరలేదు ఏమైందండి ఎవరో పెద్ద పెడుతూ పాప శ్రీ హరీసురా నారాయణ నారాయణ అయ్యో అయ్యో తాకుందయ్యా యాక్సెంట్ గెల్స్ పోలీసులు రాని అంత వరకు చూస్తూ ఊరుకుందావా ఏంటంటే మీరు పోయిందో మీ ఇక్కడ ఎవరైనా డాక్టర్ ఉన్నారా ఎవరైనా డాక్టర్ తీసుకురండి సార్ ఎవయ్యా ఎవరైనా వెళ్ళి ఆంబులెన్స్ ఫోన్ చేయండి అయ్యా ఎవరైనా కాడా తీసుకురండి అయ్యా ఎందుకు ఎవరైనా ఎవరైనా అంటారు మీరు వెళ్ళొచ్చు కదా సార్ ప్రాణం అనుభవం ఎటు ఉందియ్యా ఎవరైనా హెల్ప్ చేయండి సార్

ఎందుకయ్యా నువ్వు బండి ఆపా పెద్ద అయిన కొన్ని దెబ్బలు తగిలి కొనవు పుడుతో పడు ఉన్నారు కొంచెం హాస్పిటల్ డ్రాప్ చేయండి ప్లీజ్ ఏయ్ డోర్ ము శుభవాన్ని కొత్త కారు రిజిస్టర్ చేయించి డెలివరీ తీసుకుంటే మొట్టమొదటి డెడ్ బాడీ ఎక్కించమంటా అయ్యో డెడ్ బాడీ కాదండి ప్రాణాలతోనే ఉన్నారు తెల్ల కారు తెల్ల సీట్లు కావాలని అడిగి తీసుకున్నానయ్యా సీట్లకు రక్తం అంటుకుంటే ఎవరు కడుగుతారు

దీనికి ఏం తక్కువ లేదు సార్ మెనీ వెనీ థ్యాంక్స్ ఆ శ్రీహరి తైవల్ల మీ ఇలాంటి కొంచెం మనవత్వం మిగిలి ఉంది ఇదిగో తప్పండి తప్పండి త్వరగా జాగ్రత్త